Welcome to INFINETO. ఇప్పుడు మనకు ఈ స్మార్ట్ ఫోన్ మనల్ని ఎటు తీసుకెళ్తుందో ఒకసారి ఆలోచిద్దామా? కానీ స్మార్ట్ ఫోన్ లేనిది ఎవరము ఉండలేము. చిన్నపిల్లల నుండి పెద్ద బిజినెస్ వ్యక్తులు కూడా ఈ సెల్ ఫోన్ మీదనే ఆధారపడి ఉండడంలో అతిశయోక్తి లేదు. కానీ దీన్ని మనము ఎంతవరకు ఎవరికి ఇది బెనిఫిట్ చేస్తుంది, ఎవరిని ఇది డ్యామేజ్ చేస్తుంది అని అంటే కొంతవరకు మనకు అవగాహన వస్తుంది. విద్యార్థులను కావచ్చు, అంటే ఎప్పుడైతే <clears throat> మనం దాన్ని చెడు దారిలో వాడుకున్నప్పుడు అది, మరియు యూత్ను కూడా కొంత మేరకు దీంట్లో దేనికోసమైతే మనం తయారు చేసి దాన్ని అప్డేట్ కావాల్సిన దానికి భిన్నంగా మనము వాడుతున్న క్రమంలో యువత కూడా, యువతే కాకుండా గృహిణులు కావచ్చు, లేదా సమాజంలో ఉన్న ఎవరైతే ఈ సోషల్ మీడియాను ప్రాపర్గా వాడుకోకుండా ఉన్న వాళ్ళందరూ కూడా ఈ స్మార్ట్ ఫోన్ తోటి ఇబ్బంది పడుతున్నారని గొప్ప వ్యక్తులు చాలా సందర్భాల్లో తెలియపరుస్తున్నారు. మరి అలాంటప్పుడు ఈ వ్యాపారానికి కూడా కార్పొరేట్ వారికి మాత్రమే ఇది ఒక వరంగా అయి, చిన్న సింగిల్ వ్యాపారస్తులకు మాత్రం ఇది ఒక శాపంగానే ఉందనడంలో కూడా అతిశయోక్తి లేదు. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ సెల్ ఫోన్ను ఏ విధంగా వాడుకుంటే బాగుంటుంది కావాలంటే, సో పిల్లల విషయాలకు వస్తే ఫ్యామిలీ <clears throat> mail ఐడిని క్రియేట్ చేసుకొని దానికి అనుగుణంగా ఉంటే పిల్లలు కూడా వాళ్ళకి ఏది కావాలో అది మాత్రమే వాడుకునే విధంగా తల్లిదండ్రులు కేర్ తీసుకోవాలి. మరియు యువత మరియు మిగిలిన వ్యక్తులు కొంత ఎక్కడైతే దీంట్లో రాంగ్గా మనము అన్నెసరీ టైం వేస్ట్ చేసుకుంటున్న సందర్భాలను మనకు మనంగానే గ్రహించుకొని దాని ద్వారా మన ఫ్యూచరే ఇబ్బంది పడుతుందనేది ఆలోచన చేసి ఆ టైంలో మనము దాన్ని కంట్రోల్ మనంతట మనమే కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉంది. ఎందుకంటే మంచి జరిగినా మన చేతి ద్వారానే మనకు మంచి జరుగుతుంది, చెడు జరిగినా మన యొక్క యాటిట్యూడ్, ఆలోచన విధానాలు, మనం చేసే పని, మనం చేసే టైం ఇన్వెస్ట్మెంట్ మీద ఉంటుంది. మరి ఈ సెల్ ఫోన్ను టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తుందా, టైం వేస్ట్ చేస్తుందా అంటే రెండు కూడా చేస్తుంది. కాబట్టి ఏదైతే మనకు ఇన్వెస్ట్మెంట్ అవుతుందో టైం, దాన్ని మాత్రమే మనం వాడుకుంటే బాగుంటుంది. సో ఇలాంటి అప్డేట్లు మరిన్ని రావాలంటే మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చేరవేయండి. భరత్ మాతాకి జై.